Bigg Boss season 8లో Monday nomination ప్రక్రియ కోసం సర్వం సిద్ధం చేస్తున్నారు బిగ్ బాస్. ఇక ముందుగా చెప్పినట్టుగానే ఈ వారం నామినేషన్ ప్రక్రియలో వినూత్నంగా వెళ్తున్నారు బిగ్ బాస్. అందులో భాగంగా ఇప్పటి వరకు ఎప్పుడు జరగని ఒక ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. హౌస్ నుండి ఎలిమినేట్ అయి బయటికి వెళ్ళిపోయిన కంటెస్టెంట్ల ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్లని నామినేట్ చేయబోతున్నారు ఈ వారానికి. ఇక ఇందులో భాగంగా సోమవారం నామినేషన్ ప్రక్రియ షూటింగ్ అయితే మొదలైంది. హౌస్ నుండి బయటకు వెళ్ళిన ఒక్కొక్క కంటెస్టెంట్ అందరూ కూడా మెల్లమెల్లగా అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరికి వస్తున్నారు. ఇక ఒక్కొక్కరు స్టూడియో గేట్ దాటి లోపలికైతే వెళ్తున్నారు. హౌస్లో ఉండే వాళ్ళైతే ఈ వారం నువ్వు ఇలా ఆడావు, ఆ వారం నువ్వు అలా ఆడావంటూ సీతాఫలాల కోసం, దోశల కోసం సిల్లీ సిల్లీ నామినేషన్స్ వేసుకుంటున్నారు. ఇక దీంట్లో మాస్ మసాలా కలపాలని ఈ కొత్త ఫార్ములాని సెట్ చేసిన బిగ్ బాస్ ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిన హౌస్మేట్స్ అంతా కూడా ఏ పాయింట్స్పై ఎవరిని నామినేట్ చేస్తారని అందరూ కూడా అనుకుంటున్నారు. అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియ అనేది బిగ్ బాస్ చరిత్రలో నిలిచిపోనుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏ బిగ్ బాస్ షో హిస్టరీలో కూడా ఇటువంటి సెన్సేషనల్ నామినేషన్ ప్రక్రియ అయితే జరగలేదు. ఇక ఇందులో భాగంగా ఆల్ టైమ్ క్లాసిక్ హిట్ అయినటువంటి ఇద్దరు కంటెస్టెంట్ల యొక్క నామినేషన్ని మనం మళ్ళీ చూసే అవకాశం అయితే కల్పిస్తున్నారు బిగ్ బాస్ మనకి. ఇక అందులో మొదటగా మనకి బిగ్ బాస్ దత్తపుత్రిక, మానసపుత్రిక సోనియా ఆకుల ఒకరైతే, సోనియా ఆకుల నామినేషన్ చేసిందంటే గంటల తరబడి వాదిస్తూనే ఉంటుంది. చాలా సూటిగా నామినేట్ చేస్తుంది, కానీ సుత్తి కొడుతూ ఉంటుంది నామినేట్ చేసేటప్పుడు. మరోపక్క సెంటిమెంటల్ స్టార్ నాగమణికంఠ నామినేట్ చేశాడంటే అందులో డెఫినెట్గా డెప్త్ ఉంటుంది. ఆ నామినేషన్ వెనకాల ఒక పెద్ద అనాలిసిస్ కూడా ఉంటుంది. అయితే మిగతా హౌస్మేట్స్ యొక్క నామినేషన్లు అంతగా గట్టిగా ఉండకపోవచ్చు. అయితే ఈ వారం జరుగుతున్న ఈ ప్రక్రియలో ఎవరెవరు నామినేషన్లోకి వచ్చే అవకాశం ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే వీళ్ళు హౌస్మేట్స్ని ఏ రీజన్స్తో నామినేట్ చేసే అవకాశం ఉందనుకుంటున్నారో కామెంట్ చేయండి. అసలు బిగ్ బాస్ పెట్టిన ఈ కొత్త నామినేషన్ ప్రక్రియ మీకు ఎలా అనిపించిందో దీనిపై కూడా కామెంట్ అయితే చేసేయండి.